Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. సాధారణంగా కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ సిమ్లాలోని లేబర్ బ్యూరో ప్రతి నెల చివరి వర్కింగ్ డే రోజు రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ ప్రైస్ ఇండెక్స్ని ఆధారంగా చేసుకుని డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ప్రభుత్వ రంగ సంస్థలలో ఏ పే స్కేలులో ఆ ప్రభుత్వ రంగ సంస్థ ఉందో ఆ డిఏని అనౌన్స్ చేస్తారు. అంటే సపోజ్ ఐటీఐ ఉంది, పంతొమ్మిది వందల తొంభై రెండు పే స్కేల్స్లో ఉన్నారు వాళ్ళు, దాన్ని బేస్ చేసుకున్న ఐడిఏ ప్యాటర్న్ వాళ్ళకి అనౌన్స్ చేస్తారు. బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ ఉద్యోగులు రెండు వేల ఏడు ప్యాటర్న్లో ఉన్నారు పే స్కేల్స్లో. కొన్ని ప్రభుత్వ సంఘ సంస్థలు కోల్ ఇండియా లాంటి వాళ్ళకి రెండు వేల పదిహేడులో వేజ్ రివిజన్ జరిగింది కాబట్టి వాళ్ళకు రెండు వేల పదిహేడు I D A pay scales I D A pattern వర్తిస్తుంది. అట్లా ఏ ఇయర్ పే స్కేల్స్లో ఉన్నారో దాన్ని బట్టి డిఏ మారుతూ ఉంటుంది. ఇది ప్రతి నెల వాళ్ళు అనౌన్స్ చేసే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ను బట్టి ఆ రేట్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనే పాయింట్ క్యాలిక్యులేషన్స్ క్యాలిక్యులేట్ చేస్తుంటారు. అయితే ఆశ్చర్యకరంగా జనరల్గా చివరి వర్కింగ్ డే రోజు కంపల్సరీగా రిలీజ్ చేస్తారు. గతంలో ఈ labour bureau department of heavy industries కింద ఉండేది. ఇప్పుడు అది ఆర్థిక శాఖకు మారింది. ఆర్థిక శాఖకు మారిన సందర్భంలో ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో లేట్ అయిందేమో తప్ప సాధారణంగా ఆ నెల చివరిలో వాళ్ళు ఇండెక్స్ రిలీజ్ చేస్తారు. వాళ్ళు ఇండెక్స్ రిలీజ్ చేయకుండా డిపిఈ డిఏ ఆర్డర్స్ని ఇవ్వలేదు. ఈ విధానంలో ఈసారి చాలామంది మార్చి నెల మూడు నెలలు మూడు నెలలకు ఒకసారి ఐడిఏ అనౌన్స్ చేసే ప్రక్రియ ఉంది కాబట్టి జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మూడు నెలలకి కలిపి ఎంత వస్తుంది, ఎంత డిఏ పెరిగింది, ఎంత డిఏ పెరిగిందని మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిది ముప్పై శనివారం ఆదివారం వచ్చినాయి కాబట్టి ఇరవై ఎనిమిదో తారీఖు మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు ప్రైస్ ఇండెక్స్ రిలీజ్ అవుతుంది కదా అని ఎదురు చూశారు. అయితే ఆశ్చర్యకరంగా లేబర్ బ్యూరో అనౌన్స్ చేయలే, కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ని అనౌన్స్ చేయాలి. అలాగే వన్ మంత్ దాటిపోయినాక కూడా మళ్ళీ ఏప్రిల్ ఏప్రిల్ థర్టీయత్న మళ్ళీ అనౌన్స్ చేయాలి, ప్రైస్ ఇండెక్స్ ఎంత పెరిగింది అనేది అనౌన్స్ చేయాలి. ఇప్పటి వరకు మార్చి ఏప్రిల్ నెలలకు సంబంధించిన ప్రైస్ ఇండెక్స్ని లేబర్ బ్యూరో ప్రకటించాలి.
కొంతమంది పబ్లిక్ గ్రీవియన్సెస్, మనం అంటే ఎంత పెరిగిందనేది ఎందుకు ఇవ్వలేదు అని ఒక గ్రీవియన్స్ని రైజ్ చేస్తే, వాళ్ళ కంప్లైంట్ లాగా గ్రీవియన్స్ ఒకటి రైజ్ చేస్తే దానికి సమాధానంగా అండర్ ప్రాసెస్ ఉంది, ఒకసారి అనౌన్స్ అయిన తర్వాత మీకు చెప్తాం అన్నారు తప్ప ఎందుకు డిలే అయింది, ఒక నెలగా ప్రాసెస్ ఎందుకు మారిపోతుంది అన్న దాని మీద సరైన వివరాలని లేబర్ బ్యూరో ప్రకటించాలి. అయితే ఈ లోపల అనేక రకాలైన రూమర్లు, అసలు డిఏ విధానాన్నే మారుస్తారట, ఇట్లా మూడు నెలలకు ఒకసారి కాదంట, లేదు హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ రిజిమ్కి వెళ్ళిపోతారంట. మనం మనం తీసుకుంటున్నది కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ మీద, హోల్సేల్ ప్రై ప్రైస్ ఇండెక్స్ మీద అది కూడా నెలకు ఒకసారి ప్రకటిస్తుంటారు. అయితే ఫ్యూయల్ పవర్ మాత్రం వీక్లీ ప్రకటిస్తుంటారు. ఇది హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్లో. హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ ఏంటి? మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి, అంటే ఉత్పత్తి అయ్యే దగ్గర నుంచి హోల్సేల్ మార్కెట్కి వాడు ఎంత కమ్ముతున్నాడో అన్న దాన్ని బట్టి జరుగుతుంది. మరి consumer price index, consumer price ఇండెక్స్లో మీ కన్జ్యూమర్ చివరి స్టేజ్లో వినియోగదారులుగా మనం కొనుక్కునే రేట్లని కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ తీసుకుంటుంది. అదే హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అయితే మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి హోల్సేల్ మార్కెట్కి వచ్చిన రేటు తీసుకుంటుంది. హోల్సేల్ మార్కెట్లో రేట్లు జనరల్గా తక్కువ ఉంటాయి కదా, తక్కువ ఉన్నప్పుడు రేటు మన డిఏ రేటు కూడా తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది. యాక్చువల్గా హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్లో six hundred and ninety seven consumer items ఉన్నాయి వీళ్ళు లెక్కలోకి తీసుకునేది. అదే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్లో అయితే four hundred and forty eight రూరల్లో, four sixty అర్బన్లో ఉన్నాయి. ఇవి ఇది మారుస్తారా మార్చరా అనేది కన్ఫర్మేషన్ మనకేం ఎక్కడి నుంచి దొరకటంలా న్యూస్. అలాగే ఎందుకు అనౌన్స్ చేయ చేయలేదు గవర్నమెంటు అని అంటే గవర్నమెంట్ ఎలక్షన్స్లో ఉంది కదా అని కొంతమంది చెప్తున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు కానీ అంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు కానీ consumer price index labour bureau release release చేసింది. అంటే రొటీన్ జరిగే ప్రక్రియలో ఉన్న విధానాన్నే అమలు చేస్తా ఇచ్చారు తప్ప కొత్త విషయం కాదు. కాబట్టి ఒకవేళ అంతగా అయితే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకున్నారా లేదా అనేది ఆ రికార్డు నేను వెరిఫై చేయాలనుకుంటే కూడా దొరకలేదు. కానీ కానీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాగే మనకు ఎనిమిది దశల్లో ఎన్నికలు జరిగినప్పుడు కూడా ప్రతి నెల ప్రైస్ ఇండెక్స్ రిలీజ్ అయింది. అయితే ఇప్పుడు కొత్తగా ప్రైస్ ఇండెక్స్ రిలీజ్ కాల, కారణాలు అయితే తెలియదు. కారణాలు లేబర్ బ్యూరో వాళ్ళు వాళ్ళని అడిగినప్పుడు కూడా ప్రాసెస్లో ఫోన్ ఎత్తటం లేదు ఆ సిమ్లా వాళ్ళు. ఒకవేళ పొరపాటున ఎవరన్నా పయ్యర్ ఆఫీసర్ నెంబర్ తీసుకుని మనం ఒకవేళ చేసినా ప్రాసెస్లో ఉందండి అని పెట్టేస్తున్నారు తప్ప డీటెయిల్స్ ఏమి చెప్పటంలా. రెండు నెలలు అంటే మార్చి ఏప్రిల్ రెండు నెలలు లేబర్ బ్యూరో ప్రైస్ ఇండెక్స్ని అనౌన్స్ చేయకుండా ఉన్నది ఇది మొట్టమొదటిసారి. ఇంతకుముందు ఎప్పుడు ఇట్లా జరగల. ఆర్థిక శాఖకి heavy department of heavy industries నుంచి ఆర్థిక శాఖకి మారినప్పుడు కూడా ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు పట్టింది తప్ప నెలపాటు ఆపటం అనేది జ- జరగలేదు. కారణాలు ఏంటి అనేది మరి ఇప్పుడు ఎలక్షన్ టైంలో వాళ్ళు మార్చే అధికారం కూడా వాళ్ళకు ఉండదు కదా. కొత్త ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలియనప్పుడు ఏదో ఈ డిఏ ప్యాటర్న్ మార్చే విషయంలో రకరకాల అంశాలు రూమర్లుగా వినపడుతున్నాయే తప్ప కన్ఫర్మ్డ్ న్యూస్ ఎక్కడి నుంచి రాలేదు అనేది నిర్విధ నిర్వివాదాంశం. అయితే మీరు ఎందుకు అనౌన్స్ చేయలేదు అని ఆ, కొన్ని పెన్షన్ అసోసియేషన్లో కొన్ని పిఎస్యులో వాళ్ళకి లెటర్ రాసినప్పుడు కూడా it is under process అనే చెప్తున్నారు తప్ప మేము మార్చబోతున్నాం, అవి చేస్తున్నాం, ఈ చేస్తున్నాం అన్న విధానపరమైన నిర్ణయాలు ఏవి లేబర్ బ్యూరో చెప్పలేం. కాబట్టి కారణాలు తెలియదు, ఆలస్యం అయితే అయ్యింది. ఎందుకు ఆలస్యమైందో రీజన్స్ తెలియదు, రీజన్స్ వాళ్ళు చెప్పటంలా. కాబట్టి ఇది సందేహాస్పదంగా ఉందా అంటే ఏమో మనకేమి తెలియకుండా మనం ఏం చెప్తాం. అయితే ఆలస్యమైన మాట నిజం, ఖచ్చితంగా ఆలస్యమైంది. చూద్దాం.